కమిషనర్ గారు మేము కూలంకషంగా చర్చించి తొందర త్వరితగతిన మీటింగ్ పెట్టాలన్న ఉద్దేశంతో అజెండా ప్రిపేర్ చేయమని చెప్పాము. చేయమన్న తర్వాత ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ సంబంధించిన నిధులు రావడము, వాటిని కూడా అజెండాలో పెట్టాల్సిన ఉద్దేశంతో ఆ ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ యొక్క వాళ్ళ లైన్ ఎస్టిమేషన్ వేయడానికి ఇంజనీరింగ్ సెక్షన్ వాళ్ళు లేట్ చేయడం జరిగింది. లేట్ చేసిన తర్వాత మేము అజెండా తయారు కావడమే దాదాపుగా రెండో తే ఒకటో తేదీ రాత్రికి అజెండా ప్రిపేర్ చేయడం జరిగింది అధికారులు. దాని తర్వాత ఇప్పుడు మనం మీటింగ్ పెట్టాలంటే సెవెన్ డేస్ ముందు ఎవరికైనా అది ఎక్సెప్షియో మెంబర్స్ కావచ్చు, కార్పొరేటర్లకు కావచ్చు, కోఆప్షన్ మెంబర్స్ కావచ్చు, అందరికీ కూడా ఏడు రోజుల ముందు ఈ మీటింగ్ అజెండాను పంపించాల్సిన అవసరం ఉంటుంది. అందుకు అప్పటికప్పుడు తెప్పించి మళ్ళీ పదకొండవ తేదీ నుంచి అసెంబ్లీ ఎలక్షన్ అసెంబ్లీలు అసెంబ్లీ జరుగుతుందని చెప్పేసి ఉద్దేశంతో అసెంబ్లీ కంటే ముందు మనకు ఎందుకంటే రెండో తేదీ మనం అజెండా తయారు చేస్తే సెవెన్ డేస్ అంటే ఖచ్చితంగా పదో తేదీ వస్తుందని చెప్పి ఉద్దేశంతో మనం అజెండాను అప్పటికప్పుడు చేసి రెండవ తేదీ అందరికీ ఎక్సెప్షియో మెంబర్స్కి కూడా అందరికీ కూడా పంపించడం జరిగింది. అంటే మా ఉద్దేశం ఏంటంటే ఎప్పుడు కూడా మీటింగ్ పెట్టాలా, ప్రజా సమస్యలు చర్చించాలా, అజెండాలో పొందుపరచాలన్న ఉద్దేశంతో మా పాలకవర్గం అయితేనేమి అందరం కూడా ప్రయత్నం చేశామని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఏదో వాళ్ళు మా మిత్రులు చెప్పినట్టు ఎమ్మెల్యే గారు ఉన్నారు, వాళ్ళను మనము ఇది చేయము అన్న ఉద్దేశం ఎక్కడా కూడా మా పాలకవర్గానికి అనేది ఎక్కడా లేదు. ఎందుకంటే అసెంబ్లీ పదకొండో తేదీ జరుగుతుంది, పదో తేదీ మీటింగ్ ఉంటుంది. మీటింగ్కి వాళ్ళందరూ కూడా వస్తే అర్థవంతమైన చర్చ జరుగుతుందన్న ఉద్దేశంతోనే మీటింగ్ను మేము పెట్టడం. లేదంటే ఈరోజు ఆ రోజు మిస్ అయితే ఇంకా వన్ మంత్ దాకా అసెంబ్లీ సెషన్స్ జరుగుతాయి జరుగుతాయి కాబట్టి ఇంకా మళ్ళీ మనకు మార్చి పదిహేడో తేదీకి పాలకవర్గం యొక్క టైం అయిపోయే పరిస్థితి ఉంటుంది. దాంతో మనం పెట్టడం జరిగింది తప్ప ఇదేదో ఉద్దేశపూర్వకంగా పెట్టారు, లేకపోతే వాళ్ళు వస్తే మేము ఎదుర్కోలేమన్న ఉద్దేశంతో చెప్పారనేది అవాస్తవమైన విషయము. దీనికి సంబంధించిన ప్రతి ఒక్క కమ్యూనికేషన్ మీ పత్రికా మిత్రులకు తెలియడం జరిగింది. ఎందుకంటే అజెండా తయారు చేయడానికి ఎంత శ్రమ పడాల్సింది వచ్చిందో, ఎందుకంటే పద్దెనిమిది నెలల నుంచి మనకు సర్వసభ్య సమావేశం సజావుగా జరగలేదు కాబట్టి అంశాలు దండిగా ఉన్నాయి. అందులో ఇప్పుడు ఈ ఆఫీస్ సిస్టమ్ కొత్తగా వచ్చింది. గతంలో అంటే మనం ఏదంటే అజెండా మనం ఏదనుకుంటే అది అజెండాలో పెట్టే కార్యక్రమం ఉంది. ఇప్పుడు ఆ సిస్టమ్ కాదు. ఒక గౌరవ సభ్యుడు ఏదైనా ప్రతిపాదన ఇచ్చినా కానీ ఏదైనా వచ్చినా కూడా అది ఈ ఆఫీస్లో కన్సల్ట్ డిపార్ట్మెంట్కి వెళ్ళి వాళ్ళు స్క్రూటినీ చేసి కమిషనర్ దగ్గర వెళ్ళి కమిషనర్ దగ్గర నుంచి మనకు అజెండా రూపొందించమని మన దగ్గరికి వస్తుందన్నమాట. దాన్ని మనం అజెండాలో పొందుపరిచే కార్యక్రమం జరుగుతుంది. అంతే తప్ప దీంట్లో వేరే విధమైన దురుద్దేశం కానీ ఇంకొక ఉద్దేశాలు కానీ మా మా పాలకవర్గానికి అయితే ఎక్కడా లేవని చెప్పి తెలియజేసుకుంటున్నాను. దాంతోపాటు వాళ్ళు ఆరోపించినట్టు గతంలో మాదిరి కాకుండా ఈసారి ఏదో ముందే ఊహించుకొని ఇవన్నీ కూడా ఎక్కడో కూర్చొని చేప చేపట్టినారని చెప్పేసి చెప్పడం జరిగింది. వాళ్ళందరికీ నేను ఒకటే తెలియజేస్తున్నా, వాళ్ళు మా దగ్గర ఉన్నారు మిత్రులుగా. వాళ్ళు ఉన్నప్పుడు కూడా ఏదైనా ఒక పార్టీకి వ్యూహం ఉంటుంది. ఆ వ్యూహం ఉన్నప్పుడు జనరల్ బాడీనో ఒక మీటింగో ఏదైనా జరిగేటప్పుడు ఎట్లా చేద్దాము, గతంలో అనేక అవాంతరాలు జరిగినాయి కాబట్టి వాళ్ళు ఉన్నప్పుడు కూడా ఇదే విధంగా మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. మా మిత్రులందరూ మొత్తం కార్పొరేట్లు ఇప్పుడు ఎవరైతే ప్రెస్ మీట్లో కూర్చున్నారో వాళ్ళు మేము కూడా ప్రియాంబుల్ మీటింగ్ అనేది గతంలో కూడా పెట్టుకోవడం. ప్రియాంబుల్ మీటింగ్ అంటే ఏది ఆమోదించాలా ఏది ఆమోదించకూడదు అనే కాదు, రేపొద్దున మనం మీటింగ్కి వెళ్ళేటప్పుడు వ్యూహం ఏ విధంగా ఉండాలి అంటే గతంలో అనేక విషయాలు జరిగినాయి కాబట్టి అటువంటి ఆందోళనలు ఏమైనా జరుగుతాయా, జరగాల్సినప్పుడు మనం ఏ విధంగా ఉండాలి అన్న మాత్రమే చర్చించుకుంటారు తప్ప, అది కూడా ఆ రోజు జరిగిన విషయం కూడా నేను వీడియో ద్వారా రిలీజ్ చేయడం జరిగింది. అక్కడ మా పార్టీ యొక్క విభాగాల అనుబంధ విభాగాలకు సంబంధించిన కమిటీలు నిర్మించుకోవడానికి మేము అక్కడ మీటింగ్ పెట్టుకోవడంతో పెట్టుకోవడంతో పాటు త్వరలో అజెండా వచ్చింది కాబట్టి ఈ అజెండా కూడా చర్చించడం జరిగింది. జరగడం అయితే వాస్తవమే, దాంట్లో జరగలేదని ఎక్కడా దాపరికం చేసే పరిస్థితి లేదు. ప్రతి పార్టీకి ఊహం ఉంటుంది, వాళ్ళకి ఏ విధంగా ఊహ. ఇప్పుడు నేను వాళ్ళ మిత్రులను ఒకటే అడుగుతున్నా, మీరు ఎమ్మెల్యే గారికి సరే అసెంబ్లీ ఉన్నది, మేడం గారు రాలేదు, మీకేమైంది, మీరు కడపలోనే ఉన్నారు కదా, అంటే మీ ఊహమే కదా రాకుండా మీ ఎమ్మెల్యే గారు రాకుండా మీరు రాకూడదు అనేది అది మీరు చర్చించుకొని ఉంటారు కదా. అదేవిధంగా మా పార్టీకి సంబంధించి మేము కూడా చర్చించుకునే కార్యక్రమం జరుగుతుంది అనమాట. నేను ఒకటే వాళ్ళకి చెప్తున్నా, మీరు ఏదైతే ప్రెస్ మీట్లో నిన్న మాట్లాడారో వాటన్నిటినీ కూడా మీరు మీటింగ్కి వచ్చి అక్కడ అర్థవంతమైన చర్చ జరిగేట్టు మీరు చర్చించి ఉంటే కూడా మేము ఆనందం వ్యక్తం చేస్తాం. ఇప్పుడు కూడా వాళ్ళకి చెప్తున్నా, మళ్ళీ ఇది ఇదేం చివరి మీటింగ్ కాదు, మళ్ళా మీటింగు అసెంబ్లీ సెషన్స్ని బట్టి మళ్ళా మీటింగ్ చెప్తాం. తప్పకుండా ప్రజాప్రతినిధులు అందరూ కూడా హాజరై, ఎందుకంటే అజెండాలో అంశాలను కూలంకషంగా మనం చర్చించినప్పుడే దానికి అర్థవంతమైన చర్చ జరిగినప్పుడు మాత్రమే దానికి ప్రజలకు మనం మేలు చేకూరిన వాళ్ళు అవుతాం అన్న ఉద్దేశంతో మీరు వచ్చి ఏదైతే నిన్న ప్రెస్ మీట్లో చెప్పారో అదే డిస్కషన్ మీటింగ్కి వచ్చి చెప్పిండొచ్చు కదా. మీకైతే ఏం మేమేం ఏడు రోజుల ముందు అజెండా పంపించడం జరిగింది, ఎమ్మెల్యే గారికి సరే విప్పు కాబట్టి మేడం వాళ్ళు రాలేకపోతే మీకేమైంది, మీరు వచ్చిండొచ్చు కదా, మీరు చర్చించవచ్చు కదా, మీరు ఏదనుకున్నారో ఆ అంశాలన్నింటినీ కూడా.